హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. ఈరోజు మాది యానివర్సరీ డే అండి. ఇరవై ఏడు సంవత్సరాలు వెళ్ళి ఇరవై ఎనిమిదో సంవత్సరంలో అడుగు పెడుతున్నాం మేము. అమ్మాయి మాకు ఒక గిఫ్ట్ పంపించింది హైదరాబాద్ నుండి. అది ఏంటో ఒకసారి చూద్దాము.
దగ్గరికి వస్తే.
ఒకసారి ఓపెన్ చేసి చూద్దామండి ఏముందో. ఏముందనుకున్నా దీంట్లో?
అదేం పంపిస్తే అది ఉండదు. అది వెండిది బ్రాస్లెట్ నీకే, అది వాచ్ నాకు.
వాళ్ళ మమ్మీ కోసం వాచ్ పంపించిందండి గిఫ్ట్. పెట్టాలా? ఫోటోలు ఫోటోలు పడుతుంది. ఫోటో ఆప్షన్ ఉంది అందులో. ఎట్లా ఉంది?
కొంచెం.
లాస్ట్ యానివర్సరీకి మా పెద్ద పాప ఉండే ఇక్కడ. ఆమె ఉండడం వల్ల కొంచెం మాకు కూడా సందడి సందడిగా ఉండేది. ఈసారి మా పెద్దమ్మాయి లేకపోవడం వల్ల అసలు ఏం చేయట్లేము. జస్ట్ అలా గుడికి వెళ్ళి వచ్చేద్దామని చెప్పేసి ఆమె ఇచ్చిన పంపించిన గిఫ్ట్ చూపి చూపిద్దామని అట్లాగే గుడికి వెళ్ళొద్దామని చెప్పేసి అయితే మేము అనుకుంటున్నాం ఫ్రెండ్స్. ఓకే, ఫస్ట్ టైం మా ఛానల్ మీరు చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్.
స్వామి వారికి శ్రీ వెంకటేశ్వర పంచామృత అభిషేకము.
ఇది
ఓం శ్రీ సీతారామచంద్రమూర్తిరే నమో నమః. శివాభ్యార్థ బ్రాహ్మణ కల్పే వైవస్వమనవంతర కలిగే బృందాజంబోధ మేరోహ దక్షిణ ప్రదేశ శ్రీరంగ ఉత్తర ప్రదేశ గంగా కావేరి నర్మదేశ అస్మిన్ భారత చాంద్రమాణ ప్రభవాది సంవత్సరాణం శ్రీ క్రోధనామ సంవత్సర ఉత్తరాయణ వైశాఖ మాస బహుళపక్షేణ బహుళపక్ష సప్తమి గోత్రోద్భవస్య కణావతి గోత్రోద్భవస్య బాలునామ్యః చతుర్పత్న్యः
కణావత్ గోత్రం బాలు
అనురాధ,
అనుర
అనురాధానామ్యः సుకుమారస్య కుమార్తస్య
ప్రవళిక,
ప్రవళిక మృదులిక.
ప్రవళికానామ్యः మృదులికానామ్యः బల బల సహ కుటుంబస్యానాం యజమానస్య వివాహ వార్షికోత్సవ మహోత్సవ సమయేనాస్య ఇరవై ఎనిమిది వింశ అష్టమ వర్ష వివాహ వార్షికోత్సవ మహోత్సవ సమయేన యజమానస్య ఖండాయురారోగ్య సిద్ధ్యర్థమస్య సీతారామచంద్రమూర్తిరహనుగ్రహ సిద్ధ్యర్థం సహ కుటుంబస్య అమనండి. అస్మాకం సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభి సిద్ధ్యర్థం ధర్మ అర్థ కామ్య మోక్ష చతుర్విధ ఫల పురుష సిద్ధ్యర్థం మమ కోదండ రామాలయ దివ్య సన్నిధానం మమ వివాహ వార్షికోత్సవ మహోత్సవ సమయేన శ్రీ కోదండ సీతారామచంద్ర లక్ష్మణ సహిత ఆంజనేయ స్వామి అనుగ్రహ సిద్ధ్యర్థం మమ అన్యోన్య సుఖదాంపత్య జీవన ఫల ప్రసాద సిద్ధ్యర్థం దాంపత్య అభివృద్ధ్యర్థం గృహేణ సర్వ శుభకార్య నిర్వహణ సిద్ధ్యర్థం రామచంద్రమూర్తి అర్చన పూజాంచ అహం కరిష్యే.
అస్మాకం సహకుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభి సిద్ధ్యర్థం ధర్మ అర్థ కామ్య మోక్ష చతుర్విధ ఫల పురుష సిద్ధ్యర్థం మమ కోదండ రామాలయ దివ్య సన్నిధానం మమ వివాహ వార్షికోత్సవ మహోత్సవ సమయాన శ్రీ కోదండ సీతారామచంద్ర లక్ష్మణ సహిత ఆంజనేయ స్వామి అనుగ్రహ సిద్ధ్యర్థం మమ అన్యోన్య సుఖదాంపత్య జీవన ఫల ప్రసాద సిద్ధ్యర్థం దాంపత్య అభివృద్ధ్యర్థం గృహేణ సర్వ శుభకార్య నిర్వహణ సిద్ధ్యర్థం రామచంద్రమూర్తి అర్చన పూజాంచ అహం కరిష్యే.
శ్రీమాన్ శ్రీ సీతారామచంద్ర లక్ష్మణ స్వామి నమో నమః. దేవి దేవస్థానం శుభపాపశోంధి స్థానం నారాయణ సీతారామచంద్రమూర్తి నమో నమః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదే రఘునాథాయ నాథాయ సీతాయ పదే నమో నమః. రామాయ నమః, రామభద్రాయ నమః, రామచంద్రాయ నమః, రాజపదాయ నమః, రాజీవ రచనపదే నమః, రాజేంద్ర నమః, రఘుంగవాయ నమః, జానకి వల్లభాయ నమః, జయత్ర నమః, నమః, జనార్దన విశ్వామిత్ర నమః, దాంతాయ నమః, శరణాత్రణ నమః, వాలిప్రమద నమః, అగ్ని సత్యవాచ నమః, సత్యవిక్రమ సత్యవ్రత నమః, వరదనం సదాహం దర్శుత నమః, కౌసలాయ నమః, కర్ధం ప్రభాతర శీఘ్ర విశ్వనాహారాన్ని వివిధాగ్న మహాతర్పణ మహాతాటకాంతర మహావేదాంతసార మహావేదాత్మ ధౌరవస్య విషయ మహాదృశ్య దృశ్వాంధ్ర మహాత్రిమూర్తి మహాత్రిగుణాం పుణ్యజాతగీత మహల్య శ్రావయన్ మహాపితృభక్త మహావరప్రదాన మహాచీతనం జగ మేధామిత్ర జగద్గురు రక్షమానా సకలదేవాది దేవాయ మహమతమాన్య మహమాయ మారీచంద్ర మహాదేవాది మహదేవి మహదేవారాశయం సర్వసామాన్యం సుందరం శివదానం సచ్చిదానంద విగ్రహాయ మహం పరమాత్మ పరస్మ జ్యోతిష మహ పరస్మ పరేణ మహ పరే మహ పరాత్పర మహ సర్వదేవాత్మహం పరాయ మహం రమ రామాయ మహ సీతాయ మహ రమ లక్ష్మణాయ మహ ఆంజనేయాయ నమో నమః. శ్రీ కోదండ సీతారామచంద్ర లక్ష్మణ సీతాంజనేయ స్వామినే నమో నమః. ప్రాణోపానాన్ సమానహ రంభామన ఫలోదక నైవేద్యార్థం సమర్పయామి. శ్రీ స్వామినః ప్రీత్యర్థేన కంఠాయురారోగ్య సిద్ధిరస్తు. రెండు నిమిషాలు బయట ఉంది. తత్ర యజమానస్య ఖండాయురారోగ్య సిద్ధిరస్తు. వివాహ వార్షికోత్సవ సందర్భ సీతారామచంద్రమూర్తి అనుగ్రహ సిద్ధిరస్తు.
ఆ.
సీతారామచంద్రమూర్తును అక్కడ అచ్చమమ్మ రామానుగ్రహ సిద్ధిరస్తు. దీర్ఘాయుష్మాన్ భవ దీర్ఘసుమంగళీ భవ ఖండాయురారోగ్యమస్తు. సీతారామచంద్రమూర్తి కృపాకటాక్ష సిద్ధిరస్తు. దీర్ఘాయుష్మాన్ భవ దీర్ఘసుమంగళీ భవ. యజమానస్య వివాహ వార్షికోత్సవ రామానుగ్రహ
నీకు
అసలు
ధన్యవాదాలు.
అది కాదు, ఇంకోటి ఉంటుంది. ఏ ఇంకోటి ఉంటుంది ఆలోచన.
నువ్వు తీసుకోరా, ఇంటికి వెళ్తున్నాం అయితే.
ఎన్నోది? ఇరవై ఎనిమిదా?
ఆ,
అవునా?
మరి ఏ అబ్బాయి?
మన ఇంటి పక్కన
తమ్ముడు, ఇద్దరు పాపలు మాకు.
ప్రవళిక మృదులిక.
ఆ, రవళిక హైదరాబాద్లో జాబ్ చేస్తుంది.
ఈ చిన్న పేరు బాగా గుర్తుకుండదు.
ఆ, కెనడాలో ఉంది.
తెలంగాణ అంటే మృదులిక. ఇద్దరిద్దరే ప్రవళిక మృదులిక ఇద్దరు ఒకటేలాగా ఉన్నారు.
ఉమ్. రవళికదేమో హైదరాబాద్లో ఉంది, సాఫ్ట్వేర్ పనిచేస్తుంది.
ఇద్దరు గుణాలు ఇంచుమించు సేమ్ ఉంటాయి అంటున్నాను.
కొంచెం తేడానే ఉన్నాయి అయ్యగారు.
పిల్లలు
ఉంటాయి ఉంటాయి చూడండి, కలుస్తాయి ఎక్కడో చోట కలిసి ఒకటే అయిపోతాయి.
ఏం కలిసి పెద్దమ్మాయికి ఇరవై ఆరు సంవత్సరాలు చేయాలా
పెళ్ళి
చెయ్యాలి అదే
అనుకుంటున్నాం.
ఏం చేస్తుంది ఇప్పుడు?
Job software.
private company Software
చేసి పడేయాలి, అసలు ఉంచొద్దు.
చేసేయాలి,
పిల్లలకు పెళ్లి చేసామా బాధ్యత తీరడం కాదు, ఎన్ని సంవత్సరాలు మీరు కాపాడతారో అదే అప్పచెప్పేసి వాని చేతికి అప్పచెప్తే వాడు చూసుకుంటాడు, వాని బాధలు వాని మనకేం వస్తాం.
చేయాలనుకుంటున్నాం కానీ టైం
టైం కావాలని చూడాలి, ఏమైనా దోషాలు ఏమైనా ఉన్నాయా అవన్నీ పరిహారాలు చేసుకుని పూజ చేసేసి కంప్లీట్ చేసి పెళ్లి చేసేస్తే మీకు బాధ బాధ్యత అనేది తీరుతుంది.
ఆఫ్ చేసేయండి.
రమేష్ అన్న నమస్తే. ఇందులోకి వెళ్ళి నడుచుకుంటూ వెళ్ళొచ్చా? ఇందులో లోపల నుండి నడుచుకుంటూ వెళ్ళొచ్చా? పార్కు చూసారా? చూడ్డానికి అయితే చాలా అందంగా కనబడుతుంది. నైట్ పూట కాబట్టి మనకు పిల్లలు పెద్దవాళ్ళు అందరూ వస్తూ ఉంటారు, చూస్తారు కాబట్టి నైట్లో చాలా బాగుంటుంది. ఈ పార్కు పేరు అంబేద్కర్ పార్కు. ఇక్కడ లొకేషన్ అయితే అసలు సూపర్ సూపర్గా ఉన్నది. చీకటి పడిపోయింది, క్లారిటీ రావట్లేదు వీడియో.
బావా.
ఎక్కడికి వెళ్దాం? ఒకప్పుడు ఇక్కడ అంతా జంగల్ ఉండే, దీన్ని మంచి శుభ్రం చేసి సింగరేణి యజమానులు ఇక్కడ మంచిగా పార్కు తయారు చేశారు ఫ్రెండ్స్. చిన్నపిల్లలు అయితే పెద్దవాళ్ళు అయితే సరదాగా ఆడుకోవడానికి.
నైట్ మామూలుగా
బాబా బా కానీ కలర్స్ కలరింగ్ ఇది
మీ తాతయ్య రిటైర్మెంట్ రిటైర్మెంట్ అయింది కదా. డాడీ చెప్పారంట కదా, ఫంక్షన్ రేపే కదా, మరి నువ్వు వస్తే బాగుండు కదా.
మరి పట్టు. చూసిరా ఐటమా? నేను పట్టుకుంటా.
చూసారుగా ఫ్రెండ్స్, పెద్ద పార్క్ ఇది. ఈ మొత్తం కూడా తిరిగి చూడలేము మేము, సగం కూడా చూ- తిరగలేదు. టైం అయిపోయింది, నైట్ నైట్ కూడా అయిపోయింది. చాలా రోజుల నుంచి వద్దాం అనుకున్నాను, అసలు టైం కుదరలే మాకు. ఇవాళ ఎట్లయినా పెళ్లి రోజు కదా, ఎట్లయినా తీసుకెళ్ళమని చెప్పిండు మా ఆవిడ. సరే అని చెప్పేసి మా వాళ్ళని తీసుకొని వచ్చాను ఫ్రెండ్స్. ఓకే, ఫస్ట్ టైం మా ఛానల్ చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఓకే, thank you. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.